ఓవైపు రాజకీయ సంక్షోభం, మరోవైపు రైతుల పోరాటాలు, రిజర్వేషన్ల కోసం నిరసనలు. గత కొన్నాళ్లుగా రకరకాల సమస్యలతో సతమతమవుతున్న హర్యానా రాష్ట్రంలో ఇప్పుడు లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. రాజకీయ అస్థిరత నడుమ జరుగుతున్న ఈ ఎన్నికలు ఇటీవల సీఎం పదవి చేపట్టిన నయాబ్ సింగ్ సైనీకి సవాల్ విసురుతున్నాయి. అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని అటు ఇండియా కూటమి, మరలా పది స్థానాలు కైవసం చేసుకోవాలని ఇటు ఎన్డీఏ కూటమి కాస్త గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాయి. హర్యానాలో లోక్సభ ఎన్నికలపై ఇవాల్టి STATE SCAN.
వేదవ్యాసుడు మహాభారతాన్ని రచించిన నేల, మహాభారత యుద్ధానికి సాక్ష్యంగా నిలిచిన కర్మభూమి హర్యానా రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో ఇప్పుడు రాజకీయ అస్థిరత రాజ్యమేలుతోంది. ఫిరాయింపులకు కేరాఫ్ అడ్రస్గా నిలుస్తోంది. దేవీలాల్, బన్సీలాల్ వంటి హేమాహేమీల హయాంలోనూ ఎమ్మెల్యేలు పార్టీలు ఫిరాయించడం ఆ రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. రాష్ట్ర ప్రభుత్వం సంక్షోభంలో ఉన్న సమయంలో జరుగుతున్న లోక్సభ ఎన్నికలు సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. హర్యానాలో పది లోక్సభ స్థానాలు ఉండగా అన్నింటికీ ఒకే విడతలో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన పోలింగ్ జరగనుంది. హర్యానాలోని అంబాలా, కురుక్షేత్ర, సిర్సా, హిస్సార్, కర్నాల్, సోనీపట్, రోహ్తక్, మహేంద్రగఢ్, గుర్గావ్, ఫరీదాబాద్ పార్లమెంటు నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ పది స్థానాల్లో రెండు వందల ఇరవై మూడు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇక బీజేపీ, జననాయక్ జనతా పార్టీ బంధం తెగిపోవడంతో కమలదళం సింగిల్గానే బరిలోకి దిగుతోంది. ఇక ఇండియన్ నేషనల్ లోక్దళ్ పార్టీ ఆరు స్థానాల్లో అభ్యర్థులను బరిలో దింపింది. ఇండియా కూటమిలో భాగంగా కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేస్తున్నాయి. కాంగ్రెస్ తొమ్మిది స్థానాలు, ఆపు ఒక స్థానం నుంచి అభ్యర్థులను బరిలో దింపాయి. వీరే కాకుండా బీఎస్పీ తొమ్మిది స్థానాల్లో పోటీ చేస్తుండగా ఇతర పార్టీలు, స్వతంత్రులు బరిలో ఉన్నారు. హర్యానాలోని పది పార్లమెంటు నియోజకవర్గాల్లో ప్రముఖులు పోటీ చేస్తుండడం ఆసక్తి రేకెత్తిస్తోంది. మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, నవీన్ జిందాల్, రాజ్ బబ్బర్ వంటి నేతలు పోటీలో ఉన్నారు. ఇక చౌతాలా కుటుంబ సభ్యులు ఒకరిపై మరొకరు పోటీ చేస్తుండడం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. కర్నాల్ స్థానం నుంచి మనోహర్ లాల్ ఖట్టర్ పోటీ చేస్తుండగా ఆయనకు కాంగ్రెస్ యువనేత దివ్యాంశు ప్రత్యర్థిగా ఉన్నారు. ఇక గుడుగావ్లో బరిలో ఉన్న సినీ నటుడు రాజ్ బబ్బర్పై బీజేపీ నుంచి రావు ఇంద్రజిత్ సింగ్, జేజేపీ నుండి గాయకుడు రాహుల్ యాదవ్ పోటీ పడుతున్నారు. బీజేపీ అభ్యర్థి రావు ఇంద్రజిత్ సింగ్ రెండు వేల తొమ్మిది ఎన్నికల నుంచి ఈ స్థానంలో గెలుస్తూ వస్తున్నారు. కురుక్షేత్ర నుంచి బీజేపీ అభ్యర్థి నవీన్ జిందాల్పై ఆప్ నేత సుశీల్ గుప్తా బరిలో ఉన్నారు. వీరిపై B S P, Social Democratic Party of India, Bharatiya Shakti Chetana party అభ్యర్థులు, స్వతంత్రులు పోటీ చేస్తున్నారు. ఇలా మొత్తం రెండు వందల ఇరవై మూడు మంది పది స్థానాల్లో పోటీ పడుతున్నారు. హర్యానాలో గత లోక్సభ ఎన్నికల్లో అన్ని సీట్లు కైవసం చేసుకున్న బీజేపీ ఈసారి కూడా అదే పట్టు కొనసాగించాలని చూస్తోంది. రాష్ట్రంలో నెలకొన్న సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకొని లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని చూస్తోంది కాంగ్రెస్. రైతుల పోరాటం, రిజర్వేషన్లు, జాటు వర్గం ప్రభావం, బీసీల మద్దతు ఈ ఎన్నికల్లో కీలకంగా మారనున్నాయి. ప్రభుత్వం సంక్షోభంలో ఉన్న హర్యానాలో లోక్సభ ఎన్నికల తర్వాత ఏం జరగనుందోననే ఉత్కంఠ నెలకొంది.
హర్యానాలోని హిస్సార్లో నిర్వహించిన బీజేపీ ప్రచార సభలో కేంద్ర మంత్రి అమిత్ షా మాట్లాడుతూ జూన్ నాలుగు తర్వాత కాంగ్రెస్ పార్టీ కనిపించకుండా పోతుందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో దేశం వేగంగా అభివృద్ధి చెందిందన్నారు.
तीनों क्षेत्र को बर्बाद करने का काम। भाइयों बहनों, ये चुनाव जो हो रहा है इसमें दो खेमे पड़े। एक खेमे में बारह लाख करोड़ का घपला घोटाला भ्रष्टाचार करने वाली कांग्रेस पार्टी है और दूसरे खेमे में तेईस साल तक मुख्यमंत्री प्रधानमंत्री रहकर भी जिस पर पच्चीस पैसे का आरोप नहीं है, ऐसे हमारे नेता नरेंद्र मोदी है, नरेंद्र मोदी।
ఈ ఎన్నికల్లో బీజేపీకి కనీసం రెండు వందల ముప్పై సీట్లు కూడా రావని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. ఇండియా కూటమి తరపున బరిలో ఉన్న ఆప్ అభ్యర్థికి మద్దతుగా హర్యానాలోని కురుక్షేత్రలో కేజ్రీవాల్ రోడ్ షో నిర్వహించారు. కేంద్రంలో మూడోసారి మోదీ ప్రభుత్వం ఏర్పడే అవకాశం లేదన్నారు కేజ్రీవాల్. ప్రచారానికి మరో మూడు రోజులే గడువుండడంతో అటు బీజేపీ ఇటు ఇండియా కూటమి హోరాహోరీగా ప్రచారం చేస్తున్నాయి. మరి ఈసారి ఎన్నికల్లో బీజేపీ పట్టు నిలుపుకుంటుందా లేక అవకాశాన్ని కాంగ్రెస్ అందిపుచ్చుకుంటుందా చూడాలి మరి.